హలో ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నాం. Vinny's Hulchul ఛానల్కు స్వాగతం. ఈరోజు చేయబోయే వంట కట్టెల పొయ్యి మీద కొర్ర అన్నము, పచ్చిమిరపకాయలు, టమాటాలు పచ్చడి చేసి మీకు చూపించుతాను ఎలా చేయాలని కూడా. ఇక్కడ మాకు పొయ్యి మీద చేయటానికి వసతి బాగుంది. ఒకరోజు గాలి వచ్చింటుంది, ఓపెన్ ప్లేస్ కాబట్టి. మేమైనా మంచి మంచి వంటలు చేసి మీకు ఎలా చేయాలి కొర్ర బియ్యంతో కొర్రన్నం అని మీకు చూయించుతా. ఈ టమాటాలు, ఈ పచ్చిమిరపకాయలు కూడా పచ్చడి చేసి చూయించుతా. పొయ్యి మీద వండుకునేటప్పుడు కొద్దిగా సరుపు, కొద్దిగా నూనె వేసి ఈ సెరవకు రుద్దుకోవాలి. సెరవకు రుద్దుకున్నామనుకో మసి పట్టినా కూడా తొందరగా పోతుంది తోముకుండేటప్పుడు. దీంట్లో 4 గ్లాసులు ఎసురు పోసుకుందాం. ఎసురు పోసుకొని అన్నం వండుకుందాం ఫస్ట్. తర్వాత పచ్చిమిరపకాయలు, టమాటాలు మగ్గబెట్టి మళ్ళీ పచ్చడి చేస్తా. కొర్ర బియ్యానికి 4 గ్లాసులు ఎసురు పోసిన. ఈ ఎసురు తెల్లేటాలక బియ్యం కడిగి ఉంచుకుందాం. ఇప్పుడు బియ్యం కడుక్కుందాం. ఉడికిన తర్వాత ఎలా వంచాలో కూడా మీకు చూపించుతా. ఇది వంచుకోవాలన్నమాట. వంచుకుంటేనే, గంజి వంపుకుంటేనే ఇది బాగుంటుంది. కొర్ర బియ్యం చాలా మంచిది ఎవరికైనా ఆరోగ్యానికి. షుగర్ ఉండేటోళ్ళు, బీపీ ఉండేటోళ్ళు అందరూ ఎవరైనా తినొచ్చు, ఆరోగ్యానికి మంచిది. కానీ బరువు తగ్గాలనుకున్న వాళ్ళకు కూడా ఈ కొర్ర బియ్యం తింటే మంచిది, బరువు తగ్గుతారు. అందరు డైటింగ్ చేస్తారు కదా, అట్లా ఇది కూడా తింటే బరువు తగ్గిపోతారు అన్నమాట. శుభ్రంగా కడిగి పెట్టుకున్నాం కదా 2 సార్లు. ఇప్పుడు మంచినీళ్ళు పోసి ఒక 10 నిమిషాలు నానబెడదాం. అప్పుడులోగా ఎసురు కాగుతాయి అన్నమాట. ఎసురు కాగితే ఎసురులో వేసుకుందాం. ఎసురు కాగుతుండే, బియ్యం నానుతుండే. అంత లోపల మనం పచ్చడికి తయారు చేసుకున్నాము. మేము బియ్యం కడిగిన అన్ని నీళ్లు కూడా మాకు పాలు పడేస్తే వేస్ట్ కదా, అందుకని మేము ఒక బకెట్లో పోసి పెడతాము. మాకు పాలు పోసే వాళ్ళు తీసుకొని పోతారు బర్రెలకు. అప్పుడు కడిగేసుకున్నాం. మేము చిన్నప్పుడు ఇంక ఇయ్యే వండు, అప్పుడు చిన్నప్పుడు అంతా మేము ఇయ్యే తిన్నది. అప్పుడు వరి బియ్యం వడ్లు తక్కువ లేవు. ఎప్పుడన్నా పండగలకు అట్లా వండుకునేది వరి బువ్వ. ఎక్కువ కొర్ర బువ్వ, ఆరక బువ్వ, సంగటి, రొట్టెలే మాకు అప్పుడు. ఎప్పుడన్నా పండగ వచ్చేనే వరి బువ్వ, లేకపోతే లే బియ్యం. ఈ విధంగా నీళ్లు మసిలిపోయిన తర్వాత ఈ బియ్యం ఎసురులో వేద్దాం.
ఇప్పుడు వేసుకున్నాక ఇప్పుడు ఇట్లా కలబెట్టుకున్నాం కదా ఈ ఎసట్లో. ఇప్పుడు కలబెట్టుకుని మూత పెట్టుకుందాము. ఒక పొంగు రానిచ్చిన తర్వాత మళ్ళీ మూత తీసి ఉడికిందేమో చూసి గంజి వంపేస్తా. ఇప్పుడు పొంగు ఉడుకుబట్టింది చూడు అన్నం. ఇదో ఇదిగో ఇట్లా ఉడుకుతుంది అనమాట. కలపెల ఉడికిన తర్వాత ఒక 5 నిమిషాలు ఉన్నాక గంజి వంపేస్తా. వెళ్తుంది అన్నం బాగా. ఈ ఉల్లిపాయ పొట్టు తీసుకొని, ఈ తెల్లగడ్డ పొట్టు తీసుకొని పక్కకు పెట్టుకున్నా. ఉడికింది, ఇట్లే ఉడకాలి. వంపుదాం, గంజం చేద్దాము, ఉమ్మగిలుతుంది. గంజి వంచుతా, సరేనా? రవ్వ గాలి తోలుతుంది మాకు, అంతే. ఇక ఇట్లా ఉంచుకోవాలి అంతే. ఇప్పుడు చూడు మంట తీసేద్దాం. మంట ఇదిగో ఇంతే. ఈ మంట తీద్దాం, మాడిపోతుంది అన్నం. కొద్దిగా మంట తీసేద్దాం. ఈ అన్నం కొద్దిగా నీరంతా లాగుద్ది ఇట్లా పెడితే. కొర్రన్నం ఉంచిన గంజి ఇది. అప్పుడు బర్రెలు మజ్జిగ లేనోళ్ళు, పాలు లేనోళ్ళు ఈ గంజిలో ఉప్పు వేసుకొని అన్నం వేసుకొని మజ్జిగ మాదిరిగా తినేవాళ్ళు. మజ్జిగలో తిన్నట్టు అన్నం తినేవాళ్ళు ఈ గంజి పోసుకొని. మజ్జిగ ఉన్న వాళ్ళు మజ్జిగతో తింటారు, మజ్జిగ లేని వాళ్ళు ఈ గంజిలో ఉప్పు వేసుకొని కొద్దిగా అన్నం వేసుకొని తింటారు. అది ఈ గంజిలో కూడా విటమిన్స్, ప్రోటీన్స్ అన్నీ ఉండయి అన్నమాట. మంచిది గంజి తాగితే కూడా. మేము అందుకే పక్కకు ఉంచుకున్నాం తాగుదామని. ఉమ్మగిల్లింది, ఇంకా దించుదాం. దించి పక్కకు పెట్టుకుందాం. ఇదిగో అన్నం చూడండి, అదిగో ఇప్పుడు బియ్యం బియ్యంగా ఉంటుంది అన్నమాట. ఇగో పొల్లు పొల్లుగా ఉంది అన్నం, బియ్యం బియ్యంగా, మెత్తగా కాకుండా. అది మూత పెట్టుకుందాం. ఇప్పుడు పచ్చిమిరపకాయలు, టమాటాలు, బాండిల్, ఐరన్ బాండిల్. ఇప్పుడు ఏం చేద్దాం, అన్ని తుంపేసుకుందాం, బాగుంటాయి. ఇదిగో ఇప్పుడు కొద్దిగా నూనె పోసుకుందాం. ఆ అన్నంకు ఈ పచ్చడికి బాగా కాంబినేషన్ బాగా కుదురుతుంది ఫ్రెండ్స్. అందుకే ఇది చేసి మీకు చూపెడతా ఎట్లా. మగ్గిన తర్వాత టమాటాలు కోసేసుకుందాం. గాలి తోలుతుంది, లేకపోతే మాకు బాగా వంట చేసుకోవటానికి వస్తే బాగుంది. గాలి మాకు బాగా ఓపెన్ ప్లేస్ అయిందానా అంత గాలి. ఇప్పుడు ఇవి బాగా ఇట్లా వేగినాయి కదా, ఇప్పుడు టమాటాలు వేసుకుందాం.
ఒక 10 నిమిషాలకు టమాటాలు మగ్గిపోతాయి అన్నమాట. అది ఇట్లా కలుపుకుంటా ఉంటే బాగా మగ్గిపోతాయి తొందరగా. ఈ గాలి పోయి బాగా సగం స్పూన్ పసుపు వేసుకుందాం, బాగుంటుంది. మగ్గేటప్పుడు వేసుకుంటే బాగుంటుంది. ఇంట్లో ఇట్లా మగ్గ పెట్టుకొని మళ్ళీ ఈ మగ్గిన చల్లాటాలకి అంత రోలు కడుక్కొని శుభ్రంగా రోట్లో నూరుకుందాం. ఇప్పుడు ఇట్లా టమాటాలు మెత్తగా కావాలి, బాగా మెత్తగా అయితే ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు ఏం చేయాలంటే దీంట్లో చింతపండు వేయకూడదు. చింతపండు వేసుకోకుండా చింతకాయ తొక్కు, మేము ఇది తయారు చేసుకున్న చింతకాయ తొక్కు. దీంట్లో కొద్దిగా మెంతులు, నల్లేరు, పచ్చి చింతకాయలు తొక్కి పెట్టుకున్నది ఇది చింతకాయ తొక్కు. ఇది వేసుకుంటే బాగా రుచిగా ఉంటుంది. అందుకు కాబట్టి ఒక స్పూను ఇది వేస్తుంది దీంట్లో. మీరు చింతకాయ తొక్కు లేని వాళ్ళు చింతపండు వేసుకోవచ్చు. అట్లా చింతకాయ తొక్కు లేని వాళ్ళు చింతపండు వేసుకొని నూరుకోవచ్చు, బాగుంటుంది. ఇట్లా దీంట్లో మగ్గితే బాగుంటుంది అన్నమాట, పచ్చివాసన లేకుండా అట్లా. అదే అప్పుడు టమాటాలు కూడా వేసుకోకుండా చింతకాయ తొక్కేసి నూరుకుంటున్నాము ఎండుమిరపకాయలు వేసి. ఎండుమిరపకాయలు చింతకాయ తొక్కు కూడా ఒక రోజు మీకు చూపించుతాలే, ఈసారి వీడియోలో చూపెడతా మీకు, నెక్స్ట్ వీడియోలో చూపెడతా. చింతకాయ తొక్కు ఎండుమిరపకాయలు అవి వేసి నూరి మళ్ళీ చూపించుతా ఈసారి నెక్స్ట్ వీడియోలో. ఇంకా మగ్గిపోయినాయి టమాటాలు పచ్చిమిరపకాయలు, ఇంకా దించుకుందాం, పక్కన పెట్టుకుందాం. ఇట్లా పక్కన పెట్టుకుందాం, దించి దించి పక్కన పెట్టుకొని ఇంకా రోలు కడుక్కుందాం శుభ్రంగా. వీటికి ఏం పడకుండా, వర్షం పడినా నీళ్ళు పడకుండా, ఏమన్నా దుమ్ము పడకుండా, ఏమన్నా ఆకులు రాయి రాలకుండా, చెట్టు కింద పెడతాం కదా, ఆకులు రాలకుండా శుభ్రంగా ఉంటుందని ఈ బండ మేము మూత వేసుకుంటాం రోటికి. ఇది ఇట్లా కడిగి రోలు పెట్టుకున్నా పొద్దున్నే, ఇప్పుడు తుడుచుకుందాం.
పచ్చడి నూరే ముందుగా ఒక స్పూన్ జీలకర్ర, తగినంత ఉప్పు. ఉప్పు సాలకుంటే మళ్ళీ వేసుకోవచ్చు, ఏం లేదు. చింతకాయ తొక్కు పచ్చడి వేసినాం కదా, దాంట్లో ఉప్పు ఉంటుంది కదా, కొద్దిగా దీంట్లో ఉప్పు తక్కువే వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఫస్ట్ పచ్చిమిరపకాయలు వేసుకొని కొద్దిగా దంచుకున్న తర్వాత టమాటాలు వేసుకొని మెత్తగా దంచుకుంటే బాగుంటుంది. అంటే మెదుగుతాయి, మెదగవు కదా అన్నీ వచ్చి దవ, అందుకని ముందే వేసుకోవాలన్నమాట. ఇట్లా వేసుకొని అలా చేద్దాం. ఇప్పుడు ఇది వేసుకుందాం, శుభ్రంగా వేసుకుందాం. ఇంత మంచి పచ్చడి, టమాటాలు పచ్చిమిరపకాయల పచ్చడి ఇట్లా రోట్లో నూరుకుంటేనే బాగుంటది. మిక్సీలో అయితే ఒక తిప్పుకే ఇంకా మెత్తగా నున్నగా అయిపోతుంది, అది టేస్ట్ ఉంటుంది కదా. అందుకని రోటి పచ్చడి రోటి పచ్చడి. ఇప్పుడు ఉల్లిపాయ వేద్దాం. అప్పుడు మేము ఇట్లా నూరుకుండేది, కోసేసుకుండేదిరా. ఇప్పుడు ఇట్లా దంచుకున్నాం ఉల్లిపాయ వేసి. ఉల్లిపాయ వేసి దంచుకుంటే బాగుంటుంది అన్నమాట. ఇట్లా ముక్క ముక్కలు బాగుంటుంది ఇట్లా. ఇక 10 రెబ్బలు తెల్లగడ్డలు వేద్దాం. కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర వేసుకొని ఇంకా కొద్దిగా అట్లా నూరేసి తోడుకుందాం గిన్నెలోకి. గిన్నెలోకి తోడదాం. ఇదంతా కూడా మెదిగినాక పచ్చడి నూరుతుంటేనే మంచి వాసన వచ్చింది. ఇంకా తింటే ఎంత బాగుంటుందో చెప్పండి మీరు. అంత బాగా కమ్మని వాసన వచ్చింది అన్నమాట. ఇంకా తోడుదామా? మెదిగింది, తోడుదాం గిన్నెలోకి. చూడండి, పొయ్యి మీద మగ్గ పెట్టుకొని రోట్లో వేసి నూరుకొని గిన్నెలో తోడితే ఎంత బాగుందో చూడండి. తింటే ఇంకా ఎంత రుచిగా ఉంటుందో. నేను పొయ్యి మీద వండుకున్న కొర్ర బియ్యం అన్నం, పొయ్యి మీద మగ్గ పెట్టుకొని రోట్లో నూరిన టమాటా పచ్చడి ఎలా ఉందో మీకు నేను తిని చూపించుతా.
ఇప్పుడు కొద్ది పచ్చడి వేసుకుందాం. ఇదిగో మేము పాలు పోయించుకుంటాం కదా నెయ్యి, ఆ పాలల్లో తీసుకున్న నెయ్యి ఒక స్పూన్ నెయ్యి వేసుకుందాం. అబ్బా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. మీరు కూడా నచ్చితే ఇలాగ చేసుకొని తినండి. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా. మా ఇన్నమ్మకు కారం లేకుంటే మా ఇన్నమ్మకు ఒక ముద్ద తినిపిద్దాం. ఇన్నమ్మ కారం అని తినదు. అది మేము చిన్నప్పుడు తింటున్నాం, ఎంత టేస్ట్ ఉంది ఇప్పుడు పిల్లలకు తెలియదు అన్నమాట ఈ టేస్ట్.